కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో ఇరవై రెండు నెలలు ఎందుకు పట్టింది సిబిఐకి అప్పగించడానికి చెప్పేసి అటు బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున విమర్శలు చేస్తుంది. ఇక ఈ విషయాలకు సంబంధించి టీ బీజేపీ అధ్యక్షుడైనటువంటి ఎన్ రామచంద్ర రావు ఉన్నారు. సార్ చెప్పండి, ఎందుకంటే అధికారంలోకి రాగానే ఆరు నెలల్లోనే మేము పూర్తి విచారణ చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అన్నది. ఎందుకంటే ప్రభుత్వంలోకి రాకముందుకు రేవంత్ రెడ్డి అన్నారు. మరి ఇరవై రెండు నెలలు పట్టింది. ఈ లోపు మీరు రెండు జాతీయ పార్టీలు ఏదైనా ఒప్పందం చేసుకున్నారా?
దీంట్లో ఒప్పందం ఏముంటుందంటే మేమే అంటున్నాం కదా సిబిఐకి ఏమని, మళ్ళీ ఇన్ని ఇన్ని రోజులు ఎందుకు పట్టింది సిబిఐ చేయడానికి అంటే బీఆర్ఎస్ నాయకులకు సాక్ష్యాలు తారుమారు చేయడానికి మీరు అవకాశం ఇచ్చారు. మేము అంటుంది అది. మీ దీంట్లో ఒప్పందం ఎందుకు ఉంటుంది? ఒప్పందం బీఆర్ఎస్కు కాంగ్రెస్కు ఉన్నది. వాళ్ళ సంబంధించినటువంటి ఏదైతే ఒప్పందం ఉందో ఆ ఒప్పందము ఏంటంటే మీరు కొట్టినట్టు చేయాలి, మేము ఏడ్చినట్టు చేస్తాం అంతే. మీరు ఇంత ఆలస్యం చేసి సిబిఐకు ఈరోజు వాళ్ళు చేసినటువంటి యొక్క ఏదైతే ఇన్వెస్టిగేషన్ ఉందో ఇరవై రెండు నెలల తర్వాత ఇరవై నెలల తర్వాత చేస్తే ఈ పాటికల్లా ఎన్నో ఒక అధికారులు కానీ నేతలు కానీ సాక్ష్యాలను తారుమారు చేస్తారు కదా, దాన్ని ట్యాంపరింగ్ అంటాం. ఆ ట్యాంపరింగ్ ఆఫ్ ఎవిడెన్స్ ఉంటుంది కదా. మేము అడిగేది అదే, ఇంత ఆలస్యం ఎందుకు చేశారు అని. అప్పుడే ఇచ్చేసి అయిపోతుంది కదా, బీజేపీ అప్పుడే డిమాండ్ చేసింది కదా, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు?
కానీ మొత్తంగా చూస్తే మాత్రం అటు రెండు జాతీయ పార్టీలు పెద్ద డ్రామా ఆడాయి కాళేశ్వరం విషయంలో అని చెప్తున్నారు. ఒక రకంగా చూస్తే మాత్రం బీఆర్ఎస్ విచ్చిందానికి ప్రధాన కారణం బీజేపీ అంటున్నారు దాని విధంగా.
డ్రామా ఏముంటుంది వీళ్ళు వాళ్ళు లక్ష ఎనభై కోట్లలో తీసుకొని దాన్ని అవినీతి చేసి వాళ్ళ అవినీతి సొమ్ము పంచుకోక పంచుకోలేక కొట్లాడుకొని ప్రజల్లో పడితే దీనిలో డ్రామా ఏముంటుంది? డ్రామా కాదు ఇక్కడంతా. మాకు మాకేం డ్రామా ఆడే అవసరం ఉంది? వాళ్ళకు డ్రామా ఆడే అవసరం ఉన్నది. వాళ్ళ కుటుంబంలో డ్రామా ఆడుతున్నారు, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ డ్రామా ఆడిస్తున్నది. ఇది స్పష్టంగా మనకు కనబడుతూ ఉంది.
కానీ మొత్తంగా చూస్తే మాత్రం బీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి ఎమ్మెల్యేలను ఎప్పుడైతే బీజేపీలో గెలిచారో మరి బీజేపీలో వాళ్ళు సొంత ఎజెండాతో గెలవలేదు, బీఆర్ఎస్లో ఉన్నటువంటి వాళ్ళ సపోర్ట్ తోటే గెలిచారని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి దాని విధంగా.
ఇవన్నీ బేస్లెస్ ఎలిగేషన్స్, ఇవన్నీ కూడా అర్థం లేని మాటలు ఇవి. ఏదంటే కొద్దిగా మధ్య మధ్యన కొన్ని కొన్నిసార్లు ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడతారు ఇవి వీళ్ళకి తెలియదు.
కానీ నిజంగా ఇప్పుడు ఈటల రాజేందర్ కావచ్చు, రఘునందన్ కావచ్చు, కొండా విశ్వేశ్వరరెడ్డి కావచ్చు, చాలా మంది ఉన్నారు బీఆర్ఎస్ బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళు. వాళ్ళు సొంత ఎజెండాతో గెలవలేదా, బీజేపీ సపోర్ట్ లేదా, కేవలం బీఆర్ఎస్ సపోర్ట్ ఉందంట?
ఎవరైనా ప్రజల సపోర్ట్తో గెలుస్తారు, మోదీ గారు బొమ్మ మీద గెలుస్తారు బస్.
ఇప్పుడు రేపు ఎల్లుండి అమిత్ షా వస్తున్నారు, షెడ్యూల్ ఎట్లా ఉండబోతుంది? ఎందుకంటే ట్రాఫిక్ సమస్యలు హైదరాబాద్లో అనేకం ఉన్నాయి. పది నిమిషాలు పట్టేటువంటి సమయాన్ని కాస్త రెండు గంటల సమయం పడుతుంది. మరి అమిత్ షా వస్తున్నారు, షెడ్యూల్ ఎట్లా ఉండబోతుంది?
రెండు గంటలకు వస్తున్నారు, వారు ఐదు గంటలకు వెళ్ళిపోతారు. మోజంజాహి మార్కెట్ వెళ్తారు, హోటల్లో భోజనం చేసి మన మోజంజాహి మోజంజాహి మార్కెట్లో అక్కడ గణేష్ నిమజ్జనం వచ్చిన భక్తులకు వారు అక్కడ సంబోధించి వారు మళ్ళీ వెళ్ళిపోతారు. ట్రాఫిక్ అంతరాయం కలగకుండా అన్ని రకాలైనటువంటి ప్రయత్నం ప్రభుత్వము, పోలీసు మేము చేస్తూ ఉన్నాం.
కానీ ఎప్పుడూ లేని విధంగా అమిత్ షా రావడాన్ని ఏ విధంగా వస్తారు? ఎందుకంటే దాదాపు ఖైరతాబాద్ వినాయక ప్రతిష్టాపన చేసి కొన్ని సంవత్సర కొన్ని వంద పదుల సంవత్సరాలు అవుతుంది. అట్లాంటప్పుడు ఇప్పుడు ఎందుకు పర్టికులర్గా తీసుకోవాల్సి
ఇవన్నీ అంటే చాలా చాలామంది వచ్చారు.
పొలిటికల్ స్టంట్ ఇందులో?
గతంలో కూడా చాలామంది పెద్ద పెద్ద నాయకులు వచ్చారు. మీ ఆయన అమిత్ షా గారు ఒకటే కాదు కదా, ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క నాయకులు వస్తారు. ఇంతకుముందు అశోక్ సింఘాల్ గారు వచ్చారు, అంతకుముందు అస్సాం సీఎం వచ్చారు మొన్న, అంతకుముందు వేరే వాళ్ళు వచ్చారు. దాంట్లో తప్పేముంది? ప్రోగ్రాము వాళ్ళు ఇన్వైట్ చేస్తే యాక్సెప్ట్ చేశారు, వచ్చారు.
కానీ బీజేపీ పెద్ద లీడర్లు ఆహ్వానించిన నేను పార్టీలోకి వెళ్ళబోను, ఎందుకంటే బీజేపీలో కేవలం క్రిమినల్స్ మాత్రమే ఉంటారని చెప్పేసి జాగృతి సభ్యురాలు కవిత అంటున్నారు. దాన్ని
ఇక ఓ క్రిమినల్లే అట్లా మాట్లాడితే మేమేం చేస్తాం?
ఇది ఓవరాల్గా చూస్తే మాత్రం పొలిటికల్కి సంబంధించి, ఎందుకంటే ఇరవై రెండు నెలలు తాత్సారం చేయడానికి పూర్తిగా ఆధారాలు సేకరించుకొని సాక్ష్యాలు తారుమారు చేయడానికి మాత్రమే కాళేశ్వరం ప్రాజెక్టుని ఇన్ని రోజులు సిబిఐ విచారణకు అప్పగించిందంటున్నారు. అదేవిధంగా అమిత్ షా వచ్చినటువంటి సందర్భంలో మాత్రం హైదరాబాద్లో ఎట్లాంటి సమస్యలు తలెత్తకుండా వచ్చినటువంటి ఏదైతే నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తిగా విజయవంతం చేయడం జరుగుతుందని చెప్పేసి టీబీజేపీ అధ్యక్షుడైనటువంటి ఎన్ రామచంద్రరావు అంటున్నారు. వీడియో జర్నలిస్ట్ రంజిత్తో Rani, Koluguri twenty four by seven B J P రాష్ట్ర కార్యాలయం.